Hi friends, welcome to Aranya channel. మీరు చూస్తున్నారు కలబంద మొక్క. కలబంద ఒక రకమైన ఔషధ మొక్క. ఇంట్లో మొక్కలు పెంచుకోవాలని ఆసక్తి, కావలసినంత స్థలం ఉన్నవారు ఈ మొక్కను పెంచుకోవడం వల్ల మన ఇంటి చుట్టూ, ఇంటి పరిసర ప్రాంతాల్లో ఎంతో అందంగా, ఆకర్షణీయంగా కనిపిస్తుంది. అంతేకాదు, ఈ మొక్కను పెంచుకోవడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ కలబంద చూడడానికి కొంచెం దట్టంగా ముళ్ళ స్వభావం కలిగి ఉండి జిగురు లాంటి గుజ్జు పదార్థంతో నిండి ఉంటుంది. కలబంద మొక్క యొక్క శాస్త్రీయ నామం అలో బార్బడెన్సిస్ మిల్లర్. ఈ మొక్కను ఆయుర్వేదంలో గత్కుమారి అని కూడా పిలుస్తారు. ఇది లిలియాసి కుటుంబానికి చెందిన ఒక మొక్క. ఫ్రెండ్స్ చూడండి, మీకు చిన్న మొక్కను చూపిస్తాను. ఎంతో చిన్నగా ఉంది. చుట్టూ రాళ్ళున్నా కూడా కొంచెం తేమగా ఉంది ఆ ప్రాంతం కాబట్టి ఎంతో పచ్చగా కనిపిస్తుంది మనకి ఈ మొక్క. కొంచెం తేమగా ఉంటే ఏ ప్రాంతంలో అయినా ఈ మొక్క పెరుగుతుంది. ఈ విధంగా మనం కలబందను కట్ చేసుకోవాలి. ఒక రెమ్మను కట్ చేసుకున్న తర్వాత మరలా దానిని టూ సైడ్స్ కట్ చేసి పైన ఉన్నటువంటి లేయర్ను తీసివేసినట్లయితే లోపల మనకు తెల్ల గుజ్జు కనిపిస్తుంది. ఆ తెల్ల గుజ్జును తీసుకొని చర్మం మీద రాసుకున్నట్లయితే మొటిమలు, తామర వంటి సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అదేవిధంగా కండరాల నొప్పులకు మరియు ఒంట్లో ఉన్నటువంటి వేడిని కూడా తగ్గిస్తుంది. పసుపు రంగులో జిగురు మనకు ఈ విధంగా కింద కారడం గమనిస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఒకసారి చూడండి. అది చాలా మంచిగా మనం జాగ్రత్తగా వాష్ చేసుకొని మాత్రమే లోపల ఉన్నటువంటి తెల్ల గుజ్జును మనం వాడాలి. ఈ విధంగా కలబంద మొక్కను వాడడం వల్ల మనకు అనేక ప్రయోజనాలు ఉన్నాయి. కలబంద ప్రధానంగా చర్మ సంబంధిత సమస్యల నివారణకు, గాయాలను త్వరగా నయం చేయడానికి, తామర, మొటిమలు, వడదెబ్బ వంటి వాటికి చికిత్స చేయడానికి ఉపయోగిస్తారు. అలాగే నోటి పరిశుభ్రతను మెరుగుపరచడానికి, రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడానికి, జీర్ణక్రియను మెరుగుపరచడానికి కలబంద ప్రయోజనకరంగా ఉంటుంది. ముఖానికి కలబంద జెల్ను క్రమం తప్పకుండా పూయడం వల్ల మొటిమలు, తామర వంటి చర్మ సమస్యలు తగ్గించవచ్చు. తాజా కలబంద గుజ్జు కీళ్ళ నొప్పులను తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. దీనిని కాస్మెటిక్స్లోను ఆయుర్వేద వైద్య విధానాల్లో విరివిగా వాడుతున్నారు. అలోవెరా ఉపయోగించడం వల్ల మనకు ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి.
కలబందను సరైన పరిజ్ఞానంతో మాత్రమే వాడాలి. కలబంద వల్ల కొన్ని దుష్ప్రభావాలు కూడా ఉండవచ్చు. ముఖ్యంగా దీనిని ఎక్కువ తీసుకోవడం వల్ల అలర్జీ ప్రతిచర్యలను కలిగిస్తుంది. ముఖ్యంగా గర్భిణీలు, పాలిచ్చే తల్లులు మరియు కొన్ని మందులు వాడేవారు కలబంద ఉపయోగించే ముందు వైద్యుడిని సంప్రదించడం చాలా మంచిది. మన చుట్టుప్రక్కన ఎన్నో రకాలైనటువంటి మనకు ఉపయోగపడే ఎన్నో విషయాలు ఉన్నాయి, ఎన్నో రీసోర్సెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. వాటిని మనం ఇవన్నీ మనం ఏం పెస్టిసైడ్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా మనకు లభించే ఒక వరం. వీటిని మనం కాపాడుకోవాలి. వీటిని చాలా జాగ్రత్తగా మనం పెంచుకోవాలి. వీటిని చాలా జాగ్రత్తగా ఆయుర్వేదంలో మనం ఉపయోగించుకోవాలి. Thank you friends, thank you for watching. మీకు వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. Save the nature, save environment, encourage Ayurveda.